దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలపు సమయంలో ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, దయచేసి గమనించండి, ప్రతిదినం దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ మనలను బలపరుస్తూ వస్తున్నారు. అయితే దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో ఏమని మాట్లాడుతున్నాడో, ఏ వాక్యం చేత బలపరచనైనారో చూద్దామా? జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఓ చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఏమంటాడంటే జెకర్యా గ్రంథం రెండు ఎనిమిదిలో, మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినవాడు అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఆయనే సాక్షాత్తు చక్కని మాట మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటాడు తెలుసా? శత్రువు ఎవరైనా నీ మీద మన మీద దాడి చేస్తున్నారంటే, మనలను ఎవరైనా శోధిస్తున్నారు అని మనం చింతిస్తూ బాధపడుతూ ఉంటే, నా దేవుడు అంటున్నాడు, నిన్ను కాదు ముట్టింది, నా కనుగుడ్డును ముట్టినట్లని దేవుడు చెప్తున్నాడు. నిన్ను కాదు బాధపరిచేది, నన్ను బాధపరుస్తున్నాడు అని నువ్వు ధైర్యముగా ఉండమంటున్నాడు. నీ చింత యావత్తు నా మీద వేయమని దేవుడు చెప్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఏ విషయంలో నువ్వు చింతిస్తున్నావో, ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో, నా దేవుడు నీకు తోడుగా ఉంటానని వాగ్దానము చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఒక మాట చెప్పిన బైబిల్ గ్రంథంలో ఆ ఒక మాట చెప్తాను. భక్తుడైన పౌలు గారు ఉన్నాడు కదా, ఆయన ప్రభుని ఎరుగక ముందు సౌలుగా ఉండి సంఘాన్ని హింస పెడుతున్నప్పుడు, ఇదిగో దమస్కు మార్గంలో ఆయన వెళుతున్నాడు. సంఘాన్ని పాడు చేయడానికి, హింస పెట్టడానికి ఆయన గుర్రం మీద వెళుతుంటే దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతున్నప్పుడు సౌలు ఏమంటాడంటే, ప్రభువా నువ్వెవడువు అని అడిగితే దేవుడు అంటున్నాడు, యేసయ్య అంటున్నాడు, నీవు హింసించుచున్న యేసును అని మాట్లాడుతూ వచ్చాడు. అంటే సంఘాన్ని హింస పెడితే ఎవరిని హింసించినట్లు? యేసయ్యను హింసించినట్లు. సంఘాన్ని పాడు చేస్తే యేసయ్యను పాడు చేసినట్లని లేఖనాలు చూస్తున్నాం కదా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కలిగి ఉండవలసింది దేవుడిచ్చినటువంటి వాగ్దానము చేత ధైర్యముగా ఉండాలి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనతో ఉంటాడు. ఆయన మనకి ఏ హానియు చేయడు. ఇదిగో మనతో యుద్ధము చేయవారితో ఆయన యుద్ధం చేస్తాడు. మనతో ఆ విరోధముగా పో పోట్లాడు వారితో ఆయన పోరాడుతానంటున్నాడు గనుక, ఇదిగో పగ తీర్చుట నా పని అని దేవుడు చెప్తున్నాడు గనుక మనకు ఏ హాని ఏ చింత ఉండదు అని జ్ఞాపకం చేస్తూ ప్రతి విషయంలో ప్రతి కార్యములలో కూడా దేవుడు నీతో ఉంటాడు. ఆయన నమ్మిన ప్రతి బిడ్డతోనూ కూడా ఆయన ఉంటాడు. ఆయన ఖచ్చితంగా సహాయము చెయ్యునుగాక. పరమ తండ్రి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ఇచ్చారయ్యా, మిమ్మను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టినట్లని మీరు చెప్పారు కదా. ధైర్యం ధైర్యముగా ఉండమని చెప్పారు కదా, భయపడొద్దని చెప్పారు కదా. తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రతి బిడ్డను కూడా మీరు బలపరిచి వాగ్దానముల చేత మీరు స్థిరపరుస్తున్నామని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.